అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని, రెండు లక్షల రూపాయల లోపు రుణం ఉన్న మాఫీ కాని రైతులందరి రుణాలను ప్రభుత్వం తక్షణమే మాఫీ చేయాలనే డిమాండ్తో కురవి మండల కేంద్రంలో రిలే నిరాహార దీక్ష చేస్తున్న తట్టుపల్లి గ్రామానికి చెందిన దళిత రైతు బేతమల్ల సహదేవ్ దీక్షకు డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే రెడ్యానాయక్, బీఆర్ఎస్ నాయకులు తమ సంపూర్ణ సంఘీభావాన్ని ప్రకటించారు.
జై తెలంగాణ. చేయాలి రుణమాఫీ వెంటనే, చేయాలి రెండు లక్షల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ,
జై తెలంగాణ. అమలు చేయాలి పూర్తి రుణమాఫీని వెంటనే, పూర్తిగా రుణమాఫీని వెంటనే. జై తెలంగాణ. అమలు చేయాలి రెండు లక్షల రుణమాఫీని వెంటనే.
అంబేద్కర్ దేవాలయం
ఆయన మన కోఆపరేటివ్ ఆంధ్ర బ్యాంక్ వారి సహకారంతో నడుస్తున్నటువంటి కోఆపరేటివ్ రైతు సేవా సహకార బ్యాంకులో ఎనభై మూడు వేల రూపాయల క్రాప్ లోన్ తీసుకున్నాడు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ చూసి పాపం ఎంతో ధైర్యపడ్డాడు. అరే నా ఎనభై మూడు వేల అప్పు ఉంది బ్యాంకులో, కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేస్తుంది రెండు లక్షల వరకు మాఫీ చేస్తామంటుంది, నా ఎనభై మూడు వేలు తప్పక మాఫీ అవుతాయి కదా. కానీ తీరా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే మొత్తం రుణమాఫీ అయిపోయింది. దళితుడు పేద రైతు ఆయన ఎనభై మూడు వేలు మాత్రం మాఫీ కాలే. మరి ఆయన ఎవరికి మాఫీ చేసిండు? ఎనభై మూడు వేలోనికే కాలే, ఇక రెండు వేలోనికి ఏమైంది? ఎంత కల్లా ఒట్టి మాట మభ్యపెట్టడం రేవంత్ రెడ్డి గారు. గద్దెని ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆయనకు రైతులు గుర్తులేరు, మహిళలు గుర్తులేరు, పాపం వృద్ధులు వికలాంగులు వాళ్ళు గుర్తులేరు. రెండు వేలు నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు ఉన్నాడు ఆరు వేలు అన్నాడు, నేను ఎన్నో వాగ్దానాలు ఇచ్చిండు. దీన్ని బట్టి రైతు సోదరులు అర్థం చేసుకోవాలి ఆయన ఎవరికి మాఫీ చేసిండు. ఏమైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చేసిండో కానీ నిజమైన రైతులకు, పేద రైతులకు, దళిత రైతులకు, గిరిజన రైతులకు, బీసీ రైతులకు మాత్రం కాలే. కాబట్టి ఆయనకు స్ఫూర్తి, ఇవాళ ఆయన నాది నాదే కాలే ఇంకెవరికి చేసినావు అని నేను నిరాహార దీక్ష చేస్తున్నాను. మన అందరం కూడా అతనికి సంఘీభావం తెలుపుతున్నాం. ఆయన మద్దతుగా ధైర్యంగా ముందుకెళ్ళని నేను చెప్తున్నా. నీ ద్వారా నీకు కాదు, ఇక లక్షల మంది రైతులకు మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పగా ఈ యొక్క నిరాహార దీక్ష విజయవంతం కావాలి, ఈ రుణమాఫీ కావాలి, మిగతా వాళ్ళకి కావాలని చెయ్యాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. తమ్ముడు సహదేవ్ ఆయన ఈ కోఆపరేటివ్ బ్యాంకులో ఎనభై మూడు వేల రూపాయల క్రాప్ లోన్ తీసుకున్నాడు. ఇంతవరకు ఆయనది మాఫీ కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటుండ్రు, అందరికీ మాఫీ చేసినారు. నేను అడుగుతున్నా, ఎనభై మూడు వేలు అప్పున్న దళిత రైతుకే కాలే, నువ్వు ఎవరికి మాఫీ చేసినావయ్యా? దీన్ని బట్టి లక్షలాది మంది రైతులకి ఇంకా మాఫీ కాలే, లక్ష లోపలికే కాలే, ఎనభై మూడు వేలోనికే కాలే, ఇక నువ్వు రెండు లక్షలు ఎక్కడ మాఫీ చేసినావు? సో నేను ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నా, వెంటనే సహదేవ్ రైతుకు ఎనభై మూడు వేల రుణమాఫీ చేస్తూ మిగతా మిగిలిన రైతులు ఇంకా సగం మంది కంటే ఎక్కువ ఉన్నారు, యాభై ఐదు శాతం మంది రైతులు నువ్వు చెప్పే లెక్కలే, వాళ్ళందరికీ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని నేను డిమాండ్ చేస్తాను.